హలో హలో మిమ్మల్నే welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు special egg roll, easy and tasty egg roll చేస్తున్నా. ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనకి ఏం కావాలి? ఎగ్ రోల్ కాబట్టి ఎగ్ కావాలి. కాబట్టి ఒక 5 ఎగ్స్ తీసుకొని మంచిగా ఉడకబెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేయండి. అట్లనే ఒక క్యాప్సికమ్ ఇట్లా సన్నగా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి తీసుకోవాలి. 4 పచ్చిమిర్చి రౌండ్గా సన్నగా కట్ చేయండి. ఇంకా కొత్తిమీర మీకు ఇష్టం వచ్చినట్టు కట్ చేయండి. నేనైతే సన్నగా చిన్నగా కట్ చేసిన. ఉడకబెట్టి పక్కన పెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లని ఇట్లా మనం ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేయండి, కొంచెం పొడుగు పొడుగు కట్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ పైన పెట్టి వేడైన తర్వాత కొంచెం అంటే కొంచెమే ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియను, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి లైట్గా ఫ్రై చేయాలి. 1 మినిట్ ఇట్లా ఫ్రై చేయొద్దు. ఓ 30 సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర మొత్తం వేయకండి, సగం పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలపండి. ఒకసారి కలిపిన తర్వాత మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఈ టైంలోనే వేసి ఒక్కసారి ఇట్లా కలపండి. ఎగ్ చినగకుండా లైట్గా ఫ్రై చేయండి. ఆనియన్, క్యాప్సికమ్ ఎక్కువ ఫ్రై కావద్దు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆమ్లెట్ వేసుకోవాలి. ఆమ్లెట్ కోసం 2 గుడ్లను తీసుకోండి, ఒకటే ఆమ్లెట్ వేసేయండి. ప్యాన్ ఎంత ఉందో అంత రౌండ్గా పెద్దగా ఒక ఆమ్లెట్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఆమ్లెట్ పైన చపాతీ వేయండి. చపాతీ వేసి 2 సైడ్లు మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. హైలో పెట్టిరనుకో ఆమ్లెట్ మాడిపోతుంది, అస్సలు టేస్ట్ అస్సలు అంటే అస్సలు బాగుండదు. కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టి 2 సైడ్లు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూడండి, ఆమ్లెట్ చపాతీ ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ప్లేట్లకు తీసుకుందాం. మీకు ఎన్ని ఎగ్ రోల్స్ కావాలంటే అన్నీ ఒకటేసారి వేసి పక్కన పెట్టేయండి. ఒక్కొక్కటి వేయడం, మళ్ళీ దానిపైన స్టఫింగ్ పెట్టడం అట్లా ఏం చేయకండి. అన్నీ ఒకటేసారి వేసి ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఎగ్ ఉంది కదా, ఎగ్ని ఇక ఆమ్లెట్ పైన మంచిగా స్టఫ్ చేసి, నేను మీకు చెప్పినా కదా సగం కొత్తిమీర వేయండి, సగం పక్కన పెట్టండి అని. ఇప్పుడు ఆ మిగిలిపోయిన కొత్తిమీర తీసుకొచ్చి ఎగ్ పైన కొంచెం వేయండి. ఇప్పుడు మనకి ఒక ఆనియన్ కావాలి. ఆనియన్ని సన్నగా రౌండ్గా కట్ చేయాలి. కట్ చేసి మనం ఎగ్ రోల్ పైన పెట్టాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టి ఎగ్ని రోల్ చేసేయాలి. మీకు కావాలనుకుంటే సాసెస్ గిట్లా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం సాస్ వేయలేదు, నార్మల్గానే చేసేసిన. కానీ కొత్తిమీర, ఆనియన్ తర్వాత కొంచెం పైనుంచి నిమ్మరసం వేసి ఎగ్ రోల్ చేసేయండి, మంచి టేస్ట్ ఉంటుంది.
నేనైతే 2 ఎగ్ రోల్స్ చేసిన. ఎగ్ రోల్స్ చేయడం అయితే అయిపోయింది. ఈ ఎగ్ రోల్ చాలా హెవీగా ఉంటుంది, ఎందుకంటే ఆమ్లెట్ కోసం మనం 2 ఎగ్స్, ఇంకా చపాతి, మళ్ళీ బాయిల్డ్ ఎగ్ స్టఫింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఒకటి తిన్నా కడుపు నిండిపోతుంది ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. మస్తు అంటే మస్తు ఉంటుంది. Easy and tasty. Morning breakfast లెక్క తినొచ్చు, ఆఫ్టర్నూన్ టైంలోనైనా తినొచ్చు, ఇంకా మీ ఇష్టం. టేస్ట్కి మాత్రం అసలు ఇక చెప్పలేం, అంత మంచిగా ఉంటుంది. నేను చేసిన ఎగ్ రోల్ మీకు నచ్చిందా? అయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, సరేనా? Thank you for watching. ఇప్పుడు నేను తిని టేస్ట్ చెప్తా. తింటుంటే మాత్రం టేస్ట్ అయితే అద్దిరిపోయింది అసలు. మనము ఆనియన్ క్యాప్సికమ్ లైట్ లైట్గా ఫ్రై చేయాలని చెప్పినా కదా, అవి ఇట్లా తింటుంటే ఇట్లా కర్ర కర్ర అని పచ్చి పచ్చిగా దాని టేస్ట్ తెలుస్తుంది. ఇంకా ఆమ్లెట్, ఇంకా బాయిల్డ్ ఎగ్, పైనుంచి చపాతి, ఇంకా టేస్ట్ చెప్పాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
నిమ్మకాయ రసం పిండినాం కదా మనం, అది పులుపు పులుపు ఇవన్నీ టేస్ట్ మంచిగా తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే please do subscribe. Thank you for watching. Bye bye.